హాయ్ హలో, అందరూ బాగున్నారండి? మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజైతే మన రెసిపీ బంగాళదుంపతో స్నాక్స్ అయితే తయారు చేశాను. చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా చాలా సింపుల్ ప్రాసెస్ కింద ఇలా మనం తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ బంగాళదుంపతో స్నాక్స్ ఎలా చేయాలనేది మీకు వీడియోలో అయితే చూపించాను. మరి వీటి ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాము. ముందుగా ఇలాగా బంగాళదుంపలు పైన అయితే తొక్కది తీసుకొని ముక్కల కింద కట్ చేసుకొని ఇలా అయితే ఉడికించుకోవాలి. బంగాళదుంపలు ఉడికిన వెంటనే సరే మనం నీటిలోంచి వెంటనే తీసేసుకోవాలన్నమాట. మరి ఎక్కువగా మీరు ఉడికించినా సరే వీటికి వాటర్ పట్టేసి మనకు ఆయిల్ అనేది లాగేస్తుంది. కాబట్టి ఇలా ఉడికిన వెంటనే నీటిలోంచి తీసి మనం వడకడేసుకోవాలి. ఇలా జాలీలోని ఇలాగా జాలీలో ఇలా వడకడేసుకోవాలి. ఎక్కువసేపు కూడా వాటర్లో ఉంచకూడదు. ఇప్పుడు చూడండి, ఇలా స్పూన్తో కానీ దేనితోనైనా సరే ఇలాగ మనం ఇలాగ వీటిని ఇలా ముక్కల్ని ఇలాగ మనం చిదుముకున్నామంటే మన కిందకైతే పేస్ట్లు అయితే కిందకైతే పడిపోద్ది. అంటే మన ప్యూర్గా పేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఎక్కడ గడ్డలు అవి ముక్కలు లేకుండా ప్యూర్గా పేస్ట్ అనేది మనకి కిందకైతే వస్తుంది. ఇలా మొత్తం బంగాళదుంపలన్నీ కూడా ఇలా బాగా మెత్తగా చేసుకోండి. లేదంటే మీరు చేత్తోనైనా సరే బాగా మెత్తగా పేస్ట్లు అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను ఉల్లిపాయలు చూడండి, ఈ పేస్ట్లోకి నేనైతే కొంచెం ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిరకాయలు, కొత్తిమీర అనేది తరిగి ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ మూడు కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు ఉల్లిపాయలు అండి, అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే ఇప్పుడు కొంచెం పచ్చికారం వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు కొంచెం చాట్ మసాలా అండి, లైట్గా చాట్ మసాలా వేసుకుంటున్నాను. అలాగే దీనికి తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇది ఒకసారి మనం కొంచెం బాగా కలుపుకున్న తర్వాత నేనైతే 4 స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాను. 4 స్పూన్లు పడితే మనం ఇంకా 2-3 స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇవంతా కూడా మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేయాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకి ఇవి గుల్లగా వస్తాయి అన్నమాట. కాబట్టి మీకు ఆడ బటర్ ఉంటే బటర్ కానీ లేకపోతే కొంచెం ఆయిల్ కానీ ఇలా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు మనం చపాతీ ముద్దలా అయితే బాగా కలుపుకోవాలి. మీకు పిండి కానీ మీకు ఇంకా బాగా చేతికి బాగా ముద్దగా కానీ ఉన్నదంటే కొంచెం ఎక్స్ట్రాగా కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవచ్చు. చూడండి, ఇలా ముద్దలా అనేది మనం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకొని స్టవ్ మీద అయితే ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం ముద్దనైతే ఇలా తీసుకొని చూడండి, ఇలాగ ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి కదా మన దగ్గర, ఇలా ప్లాస్టిక్ కవర్కి కొంచెం ఆయిల్ అనేది పూర్తిగా అప్లై చేసేసుకోవాలి. మనం మామూలుగా రొట్టెల దాని మీద కూడా మనం చేసుకోవచ్చు చపాతీలాగా, కాకపోతే ఒక్కొక్కసారి అంటుకుంటుంది, మనకి ఫ్రీగా ఊడి రాదు. కాబట్టి ఇలాగ ప్లాస్టిక్ దాని మీద చేసుకున్నామంటే చాలా సింపుల్గా వీటిని మనం ఎలా అయితే అలా తయారు చేసుకోవచ్చు. మీకు ఇష్టం వచ్చిన షేప్లో మనం తయారు చేసుకోవచ్చు. మనకి ముద్ద అనేది బాగా మెత్తగా ఉంది అనుకుంటే ఇంకా కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చండి. మనకి క్రిస్పీగానే ఉంటాయి, ఏం పర్లేదు. చూడండి, ఇందులో కొంచెం ముద్దనైతే ఇలా తీసుకొని ఇలా చేతితోటి ఇలా ఒత్తేసుకోవాలి. లేదంటే పైన ఇలా కవర్ వేసుకొని మనం చేతితోటైనా లేకపోతే రొట్టెల కర్రతో అయినా ఇలా ఒత్తుకోవాలి. మరీ పలచగా కాదండి, ఇవి కొంచెం మనం మందంగానే ఉంటేనే బాగుంటాయి. మరీ మందంగా కాకుండా రౌండ్ షేప్లో అయితే రౌండ్ షేపు, లేకపోతే మనం పొడవుగా కానీ కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా రౌండ్ షేప్లో కట్ చేస్తున్నాను.
ఇలా రౌండ్ షేప్లోని కట్ చేస్తున్నాను నేను. మరీ లావుగా కాదు, మరీ మనకు పలచగా కాకుండా మీడియం సైజులోని. ఇప్పుడు ఇవి తీసి మనం ఆయిల్లోనే వేసుకోవాలి. మీ ఆయిల్ అనేది మీడియం మంటలో అనేది వేగాలి. ఆయిల్ మీడియం మంటలో ఉండాలి, లేకపోతే మనకి ఆయిల్ అనేది లాగేస్తాయి. చూడండి, ఇలా మనం వేయించుకోవాలన్నమాట. ఇలా రౌండ్ షేప్లోని, ఇలా రౌండ్ షేప్లో మనం చేసుకున్నప్పుడు కొంచెం పలచగా అయితే చేసుకోండి. మనం ఇలాగా పొడవుగా కానీ చేసుకున్నామంటే కొంచెం మనకి కుర్కురే టైప్లో ఉంటాయి కదండి, అంత మందంలో అయితే మనం కట్ చేసుకోవాలి. చూడండి, ఇవి ఇలా పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. మీ ఇష్టం అండి, మీరు ఏ షేప్లోనైనా మీరు తయారు చేసుకోవచ్చు. మనకి ఇలా కవర్ మీద పెట్టుకోవడం వల్ల చాలా సింపుల్గా మనకి చేతికైతే ఊడొస్తాయి. ఇలా చాక్ తోటి ఇలా కటింగ్ చేసుకొని, ఇలా కటింగ్ చేసుకొని ఒక్కొక్కటి కూడా తీసుకొని ఆయిల్ అయితే వేసుకోవచ్చు. చాలా సింపుల్గా అనేది వస్తాయి. ఇప్పుడు ఇవి ఆయిల్లో వేసుకోవడం. ఆయిల్ అనేది మీడియంలో ఉండాలండి, మరీ లో మంటలో ఉన్నాయంటే మనకి ఆయిల్ అనేది లాగేస్తుంది. కాబట్టి మీడియం మంటలోనే వేయించుకోవాలి. ఇలాగే మొత్తం కూడా వేయించుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి మనకి. అలాగే ఇలా రౌండ్గా కూడా, ఇలా మీ ఇష్టం అండి, ఇలా రౌండ్గా కూడా చేసుకోవచ్చు. మరి ఎక్కువ మందం అయితే చేసుకోకూడదండి. మరి ఎక్కువగా మందంగా చేసుకున్నారంటే కొంచెం లోపల మనకి పచ్చిగా అనేది ఉండిపోతాయి. అలాంటప్పుడు ఆయిల్ అనేది ఇంకా బాగా లో మంట పెట్టుకొని మనం ఇలాగ మందంగా చేసుకుని కూడా ఇలా ఉడికించుకోవచ్చు. పొటాటో బాల్స్లో అయితే ఉంటాయి, మరి ఎక్కువగా మందంగా కానీ చేసుకుంటే. కాబట్టి మీరు అడ్జస్ట్మెంట్ చేసుకొని మీరు ఇలా ఉడికించుకోవాలన్నమాట. అంతేనండి, మనకి ఇవి కూడా రెడీ అయిపోయాయి. చాలా బాగుంటాయండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఓన్లీ బంగాళదుంప కార్న్ఫ్లోర్ ఉంటే చాలు, ఇలా మంచి స్నాక్స్ అయితే మనం బేగా రెడీ చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి. ఇప్పుడు ఇవి కూడా తీసి మనం పక్కనైతే పెట్టేసుకుందాం. చూడండి, ఈ కలర్లోకి వస్తే మనకి సరిపోతాయి అన్నమాట. మరి మనం ఎక్కువగా మందంగా కానీ చేసుకున్నామంటే బాగా లో మంటలో అయితే మనం వేయించుకోవాలి. అలా అయితేనే మనకి లోపల అనేది ఉడుకుతుంది. అంతేనండి, మనకి స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇలాగా పొటాటోతో ఇలాగా స్నాక్స్ అనేది మనం రెడీ చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా కానీ లేదా పొడవుగా కానీ మనకి చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకంటే ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలా కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నేను చెప్పినట్టుగా మీరు బంగాళదుంపలు ఎక్కువ ఆయిల్ నీటిలో అట్లు ఉంచకుండా ఇలాగ వెంటనే తీసి చేసుకున్నారంటే ఎక్కడ మనకు ఆయిల్ అది కూడా ఎక్కడ లాగదండి, చాలా బాగుంటాయి. కంపల్సరీగా ట్రై చేయండి. Okay friends, bye.